హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చాలా క్రిస్పీగా టేస్టీగా saggubiyyamతో మురుకుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. saggubiyyamతో ఇలా మురుకుల్ని తయారు చేసుకున్నట్లయితే గుల్లగా చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక అరకప్పు దాకా saggubiyyam తీసుకోవాలి. ఈ saggubiyyam వచ్చేసి చిన్నవైనా పర్లేదు, పెద్దవైనా పర్లేదు. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని మెత్తటి పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక రెండు కప్పుల దాకా బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే ఈ మిక్సీ పట్టుకున్న saggubiyyam పొడిని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఈ saggubiyyam మెత్తగా మిక్సీ పట్టాం కాబట్టి జల్లించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నల్ల నువ్వులు. మీ దగ్గర ఇందులో తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ ఏదన్నా ఒకటైనా వేసుకోవచ్చు. అలాగే ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వామును వేసుకొని ఈ పిండి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులోకి శనగపిండి కానీ పుట్నాల పొడిని కానీ ఏమీ వేసుకోలేదు. saggubiyyam పొడి అలాగే బియ్యం పిండి మాత్రమే వేసుకున్నాము. రెండు వేసుకున్నా కూడా murukulu చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ దాకా కాచుకున్న ఆయిల్ని వేసుకోవాలి. లేదంటే గీని కానీ మీ దగ్గర ఉన్నట్లయితే బటర్ని కూడా వేసుకోవచ్చు. ఈ గోరువెచ్చగా ఉన్న ఆయిల్ని వేసుకున్న తర్వాత ఈ విధంగా లైట్గా కలుపుతూ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పిండి మాచర్ అనేది ఈ విధంగా ఉండాలి. మనకి అప్పుడే murukulu చాలా గుల్లగా వస్తాయి. ఇలా పిండిని ముద్ద కట్టినట్లయితే ముద్ద అవ్వాలి, లేదంటే ఇంకొంచెం ఇందులో ఆయిల్ని కానీ గీ కానీ వేసుకొని కలుపుకోండి. ఇలా ఆయిల్ అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని చపాతీ పిండి కన్నా మెత్తగా కలుపుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుకున్నట్లయితే మనకు murukulu వత్తుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి త్రీ హోల్స్ ఉన్న బిల్లను తీసుకొని మురుకుల గొట్టంలో వేసుకోవాలి. ఈ మురుకుల గొట్టంలో కొంచెం ఆయిల్ని అప్లై చేసుకున్నట్లయితే పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఈ విధంగా మురుకుల గొట్టం అంతా అప్లై చేసుకున్న తర్వాత అందులోకి సరిపోయేంత పిండిని తీసుకొని వేసుకోవాలి. ఇలా పిండి ఎంతైతే సరిపోతుందో అంత పిండిని తీసుకుని మురుకుల గొట్టంలో వేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకుని ఉంచుకోవాలి. మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టి ఉంచుకోండి. అలాగే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి ఒత్తుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయినప్పుడే మనం అందులోకి మురుకుల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడి తక్కువగా ఉన్నట్లయితే మనకి murukulu అనేవి సరిగ్గా వేయకుండా మెత్తగా ఉంటాయి. అందుకని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని హీట్ తగ్గకుండా చూసుకోవాలి. ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, saggubiyyamతో murukulu చాలా క్రిస్పీగా గుల్లగా చాలా బాగా వచ్చాయి. ఈ saggubiyyam murukulu ఆయిల్ని కూడా ఎక్కువ పీల్చవు, కొంచెం ఆయిల్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా మురుకుల్లాగా ఒత్తుకోవాలి. ఎవరైనా కొత్తగా murukulu తయారు చేసుకునే వాళ్ళు డైరెక్ట్గా ఆయిల్లో వేయడం రాకపోతే ఏదైనా ఒక తడి క్లాత్ పైన కానీ లేదా ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఆయిల్లో వేసుకున్నట్లయితే చాలా ఈజీగా అయిపోతాయి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా ట్రై చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడే saggubiyam murukulu రెడీ అయిపోతాయి. ఈ విధంగా తయారు చేసి పెట్టినట్లయితే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.